రైతు సంక్షేమమే లక్ష్యం. ఏ. కోడూరు సొసైటీ చైర్మన్గా వైవి సుబ్బారెడ్డి ప్రమాణం. నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండల పరిధిలోని ఏ. కోడూరు సహకార సంఘం సొసైటీ చైర్మన్గా వైవి సుబ్బారెడ్డి ఘనంగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆత్మకూరులో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీశైలం నియోజకవర్గం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి హాజరై కొత్త చైర్మన్కు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, రైతుల అభివృద్ధి కోసం సహకార సొసైటీలు కీలకంగా నిలుస్తాయి. సుబ్బారెడ్డి రైతుల అంచనాలను తీర్చేలా మంచి సేవలు చేస్తారని నమ్ముతున్నాను అని పేర్కొన్నారు. సుబ్బారెడ్డి మాట్లాడుతూ, రైతుల సమస్యల పరిష్కారం, సమయానికి ఎరువులు, విత్తనాలు అందుబాటులో ఉంచడం, పంటలకు న్యాయమైన ధర లభించేలా కృషి చేయడం నా ప్రధాన లక్ష్యం. సొసైటీ ద్వారా రైతులకు మంచి సేవలు అందించడానికి కట్టుబడి ఉన్నాను. రైతుల విశ్వాసాన్ని నిలబెట్టుకోవడం నా బాధ్యత అని హామీ ఇచ్చారు. ప్రమాణ స్వీకార కార్యక్రమంలో సొసైటీ డైరెక్టర్లు లక్ష్మీరెడ్డి, నాగేశ్వరరావు, ఇతర సభ్యులు, స్థానిక ప్రజాప్రతినిధులు, రైతు నాయకులు, గ్రామ పెద్దలు పాల్గొని కొత్త చైర్మన్కు అభినందనలు తెలిపారు.
అను నేను
వైవి సుబ్బారెడ్డి అనబడే నేను
ఏ. కోడూరు ప్రాథమిక వ్యవసాయ
ఏ. కోడూరు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ చైర్మన్గా నా విధులను సక్రమంగా నిర్వహించి సంఘం యొక్క అభివృద్ధికి తోడ్పాటు చేయగలనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సహకార సంఘ చైర్మన్గా నా విధులను సక్రమంగా నిర్వర్తించి సంఘం యొక్క అభివృద్ధికి తోడ్పాటు చేయగలనని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. అను నేను ఏ.
అను నేను
కోడూరు
ఏ. కోడూరు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం
కుంటుమ కుంటుమల నాగేశ్వరరావు అను నేను ఏ.
కుటుంబాల నాగేశ్వరరావు అను నేను ఏ.
కోడూరు ప్రాథమిక వ్యవసాయ సహకార
కోడూరు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం డైరెక్టర్గా నా విధులను సక్రమంగా నిర్వర్తించి సంఘం యొక్క అభివృద్ధికి తోడ్పాటు చేయగలనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సంఘం డైరెక్టర్గా నా విధులను సక్రమంగా నిర్వర్తించి సంఘం యొక్క అభివృద్ధికి తోడ్పాటు చేయగలనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. రెక్కల లక్ష్మీరెడ్డి అని నేను
రెక్కల లక్ష్మీరెడ్డి నేను ఏ.
ఏ. కోడూరు ప్రాథమిక సహకార
కోడూరు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం డైరెక్టర్గా నా విధులను సక్రమంగా నిర్వర్తించి సంఘం యొక్క అభివృద్ధికి తోడ్పాటు అందించగలని దైవ సాక్షిగా నేను ప్రమాణం చేస్తున్నాను.